కొట్టండి, గట్టి కొట్టండి. రెండవది, మన వ్యసనములను వహించాడు. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. మన దోషమును బట్టి ఆయన నలగగొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నదండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్ని భరించాడు ఆయన. నీ జీవితంలో నువ్వు అనుభవించవలసినటువంటి రోగాలు, వ్యసనాలు, నువ్వు అనుభవించవలసినటువంటి శ్రమలు, నీవు పడవలసినటువంటి దెబ్బలు, నువ్వు తినవలసినటువంటి ఆ గాయాలు నా యేసు ప్రభు వారు భరించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నీ యొక్క వ్యసనాలు, నీ శ్రమలన్నీ ఆయన భరించాడు. ఎంత మంచి మనసు అండి. వింటున్నారా? వింటున్నారా? నిద్రపోతున్నారా? ఆయ్ దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నా యేసయ్య నీ ప్రతి భారాన్ని ఆయన మోసాడు, మోసాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరెక్కువగా